Hello everyone, Sunday special నేను వెజ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తానో మీకు ఇప్పుడు వీడియో చూపిస్తాను. అందరికీ హ్యాపీ సండే. ఫస్ట్ వెజ్ బిర్యానీకి ఏం కావాలో నేను చూపిస్తున్నాను. ఇవన్నీ వెజిటేబుల్స్ ముందే కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, బీన్స్, క్యాలీఫ్లవర్, బఠానీ, పన్నీర్, ఆనియన్, ఇవి పచ్చిమిర్చి, కాజు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇవేమో మసాలా దినుసులు, పెరుగు. ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మనం వాటర్ మెజర్మెంట్ ఏం లేదు, కొంచెం పై వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా మసిలినాక ఏం చేయాలో చెప్తాను. ఈ వాటర్లో షాజీరా, జాజికాయ, ఇది పెద్ద ఇలాచి అంటారు కదా, ఇది చెక్క, ఇలాచి, ఇవన్నీ కొంచెం లవంగా కూడా వేయాలి. ఇవన్నీ బాగా మొత్తం మసాలాలంతా బాగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మసలియాలి. పెప్పర్ బాల్స్ తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. అప్పుడు రైస్ అంటుకోకుండా పుల్ పుల్ వస్తుంది. ఇంక ఇది బాగా మసలాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎంత వేసుకోవాలంటే మీరు వాటర్ టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పగా తగలాలి, అంత సాల్ట్ వేసుకోవాలి. మంచి మిక్స్ చేసేసి మసలనియాలి వాటర్ని. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. ఇది దావత్ బాస్మతి రైస్. దీన్ని వేసేస్తున్నాయి వాటర్లోకి. రైస్ మనకి ఒక 70% ఉడకాలి.
మంచి మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఆల్రెడీ మనం వాటర్ బాయిల్ చేసినాం కాబట్టి ఒక 10 minutes are 5 మినిట్స్లో ఉడికిపోతుంది 70%. ఇప్పుడు ఇది 75% కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ స్ట్రెయిన్ చేసుకొని తీసేయడమే. ఇలా అన్ని గిన్నెలోకి వేసుకోవాలి. ఇట్లే మొత్తం అలానే చేసుకోవాలి. ఇది దమ్ బిర్యానీ కాబట్టి ఇలా చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఒక హండీ తీసుకోవాలి. హండీ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. బిర్యానీ ఆకు, 2 లవంగాలు ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి తక్కువనే వేసుకోండి. లవంగాలు, షాజీరా, చెక్క, వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పొడుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు. మేము ఆల్రెడీ ముందే ఇది చేసే కంటే ముందే ఎయిర్ ఫ్రైయర్లో ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకున్నాము ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి ఫస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. మీకు కావాలంటే అన్ని వెజిటేబుల్ వేసుకోవచ్చు, వంకాయ, ఆలు. నా దగ్గర ఉన్నాయి నేను వేసుకుంటున్నాను.
వేసుకోండి. కాజులు ఎక్కువ ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర ఇన్నే ఉన్నాయి. నెక్స్ట్ పన్నీరు చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి, లేదంటే వెజిటేబుల్స్ అన్నీ మాడిపోతాయి. దీంట్లోకి వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలి, మంచి ఫ్రై చేసుకోవాలి. కాజు ఉంటే ఎక్కువ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేయండి, కొంచెమే, తొందరగా బాయిల్ అవుతుంది. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి, కొంచెం వేసుకోండి. మళ్ళీ లాస్ట్కి మనం వేస్తాం కాబట్టి కొంచెం వేసుకోండి. ఇందులోకి మనము పసుపు, కారం మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఆల్రెడీ మసాలాస్ వేసిన మరి ఘాటే ఉంటుంది, మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కూడా ఆల్రెడీ మనం వేసినాం కదా, కొంచెం వేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి. మంచిగా మసాలాలన్నీ పట్టేంత వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇందులోకి మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత కర్డ్ వేసుకోండి. మంచి మిక్స్ చేసుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని దించుకొని వన్ లేయర్ రైస్ వేయాలి ఫస్ట్. ఇందులోకి కొత్తిమీర, పుదీనా, మళ్ళీ ఇంకో లేయర్ వేయాలి. కొద్దిగా గరం మసాలా వేయాలి. నేను ఇక్కడ కలర్ యూజ్ చేయను, మేము తినం కలర్. మళ్ళీ ఒకసారి పుదీనా, కొత్తిమీర, నెక్స్ట్ ఇందులో లెమన్ పిండండి. లెమన్ పిండడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. చుట్టూ ఇట్లా అనుకుంటూ పిండండి. ఒక 2 పిండండి. నెక్స్ట్ ఇందులోకి నెయ్యి వేయండి. యాక్చువల్ మెల్ట్ చేసేసుకోండి, నా దగ్గర ఇట్లే ఉంది. దమ్ పెట్టాలి. దమ్ పెట్ట ఇది హండీ కాబట్టి నేను ఇట్లా పెడుతున్నాను. నార్మల్ గిన్నెలో అయితే గిన్నె పైన మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువుది ఏదైనా పెట్టండి. ఇది హండీకి అయితే అవసరం లేదు. ఫైనల్లీ మన బిర్యానీ రెడీ అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాను. గ్రేవీ అన్నీ మంచిగా బాయిల్ అయిపోయినాయి. వేడి వేడి వెజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. Thank you. Please subscribe to my channel.